నువ్వు కుండను ఏ విధంగా అయితే నీకు ఇంతవరకు చూడలేదు కాబట్టి, నీకు తెలియదు కాబట్టి దానిని నువ్వు గుర్తించనట్లుగా ఆ బ్రహ్మము నువ్వే అయి ఉండి, అది నీ స్వరూపమై ఉండి నీకు తెలియకపోయిన కారణం చేత అది మరుగున పడిపోయి అది నీకు తెలియకుండా నువ్వు వెతుకుతున్నావు. ఆనందం కోసము వెతుకుతూ ఉండవు, అంతేకాకుండా దేవుడిని కోసం కూడా వెతుకుతున్నావు. ఇట్లా వెతికి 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 అనేక జన్మలను ఎత్తుతూ ఆ జన్మల్లో తిరిగేదానికి కారణమైపోతున్నావు. అందువలన స్పష్టముగా ఇప్పుడు నిన్ను నీవు తెలుసుకుంటే అదే బ్రహ్మ అవుతుంది, అదే బ్రహ్మ. ఆ బ్రహ్మను నీవు గుర్తించుట, ఆ బ్రహ్మను నువ్వు గుర్తించుట. అలా గుర్తించుట కొరకు ఇప్పుడు పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము దాన్ని ఇప్పుడు చెప్తున్నాడు అనమాట పరమాత్మ. అందులో మొదటి శ్లోకం ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. చూడండి ఇక్కడ ప్రయోగం అంతా కూడా చూడండి. ఇదం శరీరం కౌంతేయ, ఇదం ఇదం శబ్ద ప్రయోగం ఉన్నది. ఇదం శరీరం, ఇదం శరీరం. ఇదం అనేటువంటిది ఎప్పుడు ప్రయోగిస్తారంటే నీకు ఎదురుగా ఉండేటువంటి దాన్ని ప్రయోగిస్తారు. ఏమండి, ఇది కుండ, ఇది ఫ్యాన్, ఇది టేబులు, ఇది టేప్ రికార్డర్, ఇది ల్యాప్టాప్, ఇది షర్ట్. ఏమండి, ఇది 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 అని వచ్చింది. ఇక్కడ ఏమంటున్నారు? ఇదం శరీరం, ఇదం శరీరం. ఏమండి అంటే అప్పుడు ఏమైంది? శరీరం ఏమైంది మనకు? ఇదం అయినది. ఇదం ఇదమైనది. ఇదం అంటే
ఎదురుగా వస్తువు లాంటి.
ఎదురుగా ఉన్నటువంటి వస్తువు లాంటిది. అది వస్తువు, అది నేను కాదు, అది నేను కాదు అంటే శరీరము నేను కాదు. చూడండి ఎట్లొచ్చిందో, శరీరం నేను కాదు. ఇదం శరీరం కౌంతేయ, హే కౌంతేయ, ఇక్కడ ఆచార్యులు వారు చెప్తున్నారు, ఇదం ఇది సర్వనామ్నా ఉక్తం విసినష్టి శరీరం ఇతి. విసినష్టి, విసినష్టి అని అక్కడ ప్రయోగించినారు. విసినష్టి అని అంటే చాలా స్పష్టంగా ఉన్నదానిని ఉన్నట్లుగా ఈ కుంతీ కుమారుడవైనటువంటి నీకు నేను నీపైన ప్రేమతో చెప్పుచున్నాను, ఉన్నదానిని ఉన్నట్లుగా చెప్పుచున్నాను, ఉన్నదాన్ని ఉన్నట్లుగా చెప్తున్నాను. ఇదం శరీరం, ఇదం శరీరం. ఇప్పుడు ఇదం శరీరం అయినప్పుడు ఏమవుతుందంటే ఇది చూడబడేది, చూడబడేది ఒకటి ఉంది, చూచేది ఒకటి ఉంది. చూడబడేది చూడబడేది ఒకటి, చూచేది ఒకటి. అంటే ఇక్కడ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమితి అభిధీయతే, దీనిని క్షేత్రము అని అంటారు, దీన్ని క్షేత్రం అని అంటారు. క్షేత్రం ఇతి అభిధీయతే. అభిధీయతే చూడండి, అభిధీయతే అంటే ఏమండి దీంట్లో అభిధీయతే, దీన్ని దీని గురించి ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పడం జరిగింది. ఏమిటంటే ఇప్పుడు ఒక విషయం మీకు చెప్పాలని అనుకోండి, ఏదైనా ఒక విషయం చెప్పాలని అనుకోండి, దాన్ని ఇప్పుడు వైకుంఠం గురించి చెప్పాలని అనుకోండి, నేను వైకుంఠం గురించి వర్ణిస్తున్నాను అనుకోండి, వైకుంఠాన్ని నేను చూడలేదుగా, వైకుంఠాన్ని నేను చూడలేదు. పైగా వైకుంఠం గురించి చెప్పాలంటే నేనేం చెప్పాలి? వైకుంఠం అనేటువంటిది ఎవరో ఇది వైకుంఠ గద్యం రాసి ఉంటారు. ఆ వైకుంఠ గద్యంలో కాంపౌండ్ వాల్ అనేటువంటిది ఉంటుందంట. ఆ కాంపౌండ్ వాల్ వజ్రవైఢూర్యములతో నిర్మించినారట. దాని లోపల నీళ్లుతో నిండి నింపబడి చుట్టూ ఉంటుంది. ఆ నీళ్లతో నింపబడిన దానిలో తెల్లని హంసలు విహరిస్తుంటాయట. తర్వాత దానికి లోపలికి వెళ్ళేటప్పటికీ అంతా పుష్పవనాలతో బాగా నింపబడి ఉంటుంది. అదంతా కూడా బాగా మంచి సుగంధమైనటువంటి పుష్పములు వికసిస్తూ ఎలాగో ఉంటాయని అందులో చెప్పగా నేను చదివి నేను చెప్పుచున్నాను. లేదా అలవైకుంఠపురంబులో నగరిలో ఆమూల దాపల మందార అని ఇప్పుడు చెప్పినామనుకో, దీన్ని వర్ణించినారుగా భాగవతంలో. అలా వైకుంఠపురములో అంటే ఆ వైకుంఠపురం అక్కడ ఉంది అని ఆయన ఏమన్నా చూసి వచ్చి చెప్పినాడా? ఆయన చూసి వచ్చి చెప్పిందిలా, ఎవరు చూసి చెప్పించింది లేదు. ఎందుకంటే వైకుంఠపురం అక్కడ ఉంది అంటే ఇటు నుంచి ఎంత పొడుగుంది, ఎంత దూరం ఉంది అనేటువంటిది క్యాలిక్యులేషన్ చేయాల్సి వస్తుంది. కాబట్టి వైకుంఠపురమును చూడలేదు, చూడకుండానే దానిని చెప్పితే వైకుంఠపురమట, స్వర్గమట, కైలాసమట అని చెప్పడం జరుగుతుంది. దానికి టా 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 అని ప్రయోగాలు చేస్తారు. కానీ ఇక్కడ అట్లా కాదు చెప్తా ఉండేది. అభిధీయతే, అభిధీయతే అంటే నాకు తెలియబడి నేను చూచి నేను తెలుసుకుని ఉన్నది ఉన్నట్లుగా నేను మీకు తెలియచెప్పుచున్నాను. అభిధీయతే, ధీయతే అంటే బుద్ధిగతంగా నాకు బాగా స్పష్టమైనటువంటి దానిని మీకు తెలియచేయుచున్నాను. అంటే ఇప్పుడు ఏమైంది, మీకు నేను చెప్పేటప్పుడు ఎలా చెప్పాలనంటే నాకు చాలా స్పష్టమైనటువంటిది మీకు నేను చాలా స్పష్టంగా చెప్పగలుగుతాను. నాకే స్పష్టం కాకపోతే మీకు నేను ఎలా స్పష్టంగా చెప్పగలుగుతాను? కావున ఇదం శరీరం కౌంతేయ, హే కౌంతేయ కుంతిపుత్ర, కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మకు చాలా దగ్గర, అత్త, శ్రీకృష్ణునికి అత్త అవుతుంది. అందువలన అత్త అత్త అత్తను చాలా ప్రేమగా చూసుకుంటారు. అత్త కొడుకు పైన కూడా చాలా ప్రేమ ఉన్నది. అందువలన నీవంటే నాకు చాలా ఇష్టమైనటువంటి వాడవు. బంధురీత్యా ఇష్టం కాదు ఇక్కడ, బంధురీత్యా ఇష్టమని కాదు ఇక్కడ. ఇష్టము ఎలా ఇష్టం అంటే ఆయన ధర్మ సంబంధమైనటువంటి వాడిగా ఇష్టం, అంతేగాని ఈ సంబంధానుసార రీత్యా ఇష్టమై కాదు నేను నీకు చెప్తా ఉండేది. పైగా కౌంతేయ అని సంబోధన ఉన్నది. కౌంతేయ అని ఎందుకు ఇక్కడ సంబోధన చేశాడంటే నువ్వు కుంతి కుమారుడవు. కుంతి కుమారుడు అని అంటే దానికి కుంతి అనేటువంటి దానికి కూడా ఒక అర్థం చెప్పారు.
కుంతీదేవి ఎన్ని కష్టములు వచ్చినా, ఎంతటి ఇబ్బందులు కలిగినా ఆ ఇబ్బందులను కోరుకున్నదే కానీ దానిలో నుంచి ఆవిడ ఎస్కేప్ కావాలని ఏ కోశాన చూడలేదు. అంటే మీ కష్టముల నుండి ఎస్కేప్ కావాలని ఎవరనుకుంటారంటే చేతగాని వాళ్ళు అనుకుంటారు. చేతగాని వాళ్ళు దీంట్లో నుంచి ఎందుకురానైనా మనం ఎట్లా ఉండామే, దీంట్లో నుంచి బయటపడిపోయి ఏదో ఒక విధంగా బయటపడదాం, వేరే వాళ్ళ మీద దోసేద్దాం అనేటట్లుగా వ్యవహారం ఉంటుంది. కానీ కుంతీమాత అలా చేయలేదు. అలా చేయకుండా అది విధి రూపంగా వస్తున్నటువంటి వాటిని చాలా స్పష్టంగా అవగాహన చేసుకుని, ఇది విధి రూపంగా వస్తున్నటువంటిది, ప్రారబ్ధాన్ని అనుసరించి వస్తున్నటువంటిది అనేటువంటిది బాగా స్పష్టంగా చేసుకుని వాటిని జరగాల్సింది జరుగని అనేటువంటి దృష్టితోనే ఉంటూ వ్యవహారం చేసింది. కాబట్టి అంటే ఒక విధంగా చెప్పాలంటే అలా జ్ఞానులు మాత్రమే ఉండగలరు. అటువంటి జ్ఞానుల మార్గములో ఉన్నటువంటి కుంతీదేవికి సంబంధించినటువంటి పుత్రుడవు నువ్వు. అప్పుడేమవుతుంది, నీవు కూడా అంతటి జ్ఞాన మార్గములో ప్రయాణం చేసేటువంటి వాడవే అవుతావు. ఒకటి. రెండవది, ఆయన ఇంద్రుని పుత్రుడు, ఇంద్రుడు ధర్మాత్ముడు కాబట్టి నువ్వు కూడా ధర్మ ధర్మ వ్యవహారాల వైపునే నువ్వు కూడా ఉన్నావు. అంతేకాకుండా శ్రీకృష్ణుణ్ణి తన తన రథమునందు సారథిగా ఉండాలని కోరినాడు. అంటే శ్రీకృష్ణుని తత్వమును గుర్తించి మిగిలిన దాన్నంతా కూడా అసత్యమైనది అనేటట్లుగా గుర్తించి ఉన్నవాడు. అంటే మీ నిత్యమేదో అనిత్యమేదో అనేటువంటిది చాలా స్పష్టంగా గుర్తించి ఉన్నాడు కాబట్టి నీవంటే నాకు ఇష్టం కాబట్టి అందుకొరకు నీకు నేను చెప్పుచున్నాను, నాకు తెలిసిందే నీకు చెప్తున్నాను, ఉన్న యథార్థాన్ని చెప్తున్నాను అని. ఇదం శరీరం కౌంతేయ కౌంతేయ క్షేత్రం ఇది అభిధీయతే, దీనిని క్షేత్రమని అభిధీయతే చెప్పుచున్నారు. తరువాత ఏతద్యో వేత్తి, ఏతద్యో వేత్తి దీనిని తెలుసుకునేటువంటిది. దేనిని తెలుసుకునేది? ఈ శరీరమును తెలుసుకునేటువంటిది. శరీరమును తెలుసుకునేది అన్నప్పుడు ఏమంటే ఈ శరీరమును, శరీరములో ఉన్నటువంటి మానసికంగా ఉండేటువంటి చలనమును, అంటే శరీరములో ఉండేటువంటి చలనమును కూడా తెలుసుకునేటువంటిది. అంటే మనస్సు చేత తెలుసుకునేటువంటి దానిని కూడా, శరీరాన్ని మనస్సుని రెండింటిని కలిపి, ఈ రెండింటిని కలిపి తెలుసుకునేటువంటిది ఏది ఉందో, అది ఏతద్యో వేత్తి తం, దానిని ప్రాహుహు చెప్పెదరు. ఏమని చెప్పెదరంటే క్షేత్రజ్ఞ, దాని పేరు క్షేత్రజ్ఞ ఇది తద్విధ. క్షేత్రమును తెలుసుకుంటుంది కాబట్టి క్షేత్రమును తెలుసుకునుట, తెలుసుకునుట అనే దాన్ని జ్ఞ అని అంటారు. జ్ఞ అంటే తెలుసుకునుట, క్షేత్రజ్ఞ అంటే క్షేత్రమును తెలుసుకునేటువంటిది. దాని పేరు, దానికి ఏ పలానా పేరని చెప్పలా, పలానా పేరని చెప్తే ఏదో ఒకటి అయిపోతుంది అది దానికి. అందుకనే క్షేత్రజ్ఞ అన్నాడు. అంటే క్షేత్రమును తెలుసుకునేటువంటిది, క్షేత్రమును తెలుసుకునేటువంటిది ఏదుందో అదే బ్రహ్మ. ఆ బ్రహ్మ ఇక్కడే ఉన్నది క్షేత్రజ్ఞ రూపంగా, క్షేత్రము రూపంగా నీ శరీరం ఉన్నది. ఈ శరీరమును క్షేత్రమని అంటారు. ఈ శరీరమును తెలుసుకునేటువంటి దానిని క్షేత్రజ్ఞ అని అంటారు. ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః, తత్ విదః తద్విదః తౌ క్షేత్రక్షేత్రజ్ఞౌ ఏ విదంతి తే తద్విదః. అంటే ఈ క్షేత్రమును క్షేత్రజ్ఞులను ఎవరైతే తెలుసుకున్నారో, తెలుసుకున్నారని అంటే ఇట్లా నోటితో చెప్తే తెలుసుకున్నారనా, అట్లా కాదు. ఇప్పుడు అభిధీయతే, నీళ్ళు నీళ్లున్నాయి, ఆ నీళ్ళు ఎలా ఉన్నాయి, చల్లగా ఉన్నాయా వేడిగా ఉన్నాయా అంటే ఏమవుతుంది, ఆ నీళ్ళకి దిగితే తెలుస్తుంది.
అభిధీయతే ఇందాక చెప్పారు.
అట్లాగే నీళ్ళు దిగేసినాడు, నీళ్ళు దిగేస్తే ఇప్పుడు ఎట్లున్నది అనేది బాగా స్పష్టంగా అనుభవం అవుతుంది. అలాగే ఇక్కడ కూడా ఇది క్షేత్రమని, ఇది క్షేత్రజ్ఞుడని ఆ అనుభవజ్ఞులు ఎవరున్నారో వాళ్ళు దీనిని ఇది క్షేత్రమని, దీన్ని క్షేత్రజ్ఞుడని చెప్పుచున్నారు. ఇది చెప్పి దాంట్లో ఇంకా ఇక్కడ క్షేత్రము అనే దాని గురించి వివరిస్తున్నారండి. క్షేత్రము, దాన్ని ఎందుకు క్షేత్రం అని అన్నారు? శరీరాన్ని శరీరం అని అనొచ్చు కదా, ఇక్కడ శరీరం అనొచ్చు కదా. ఇదం శరీరం అన్నాడు కదా, ఇదం శరీరం అనని మళ్ళీ వెంటనే క్షేత్రమిత్యభిధీయతే అని అంటున్నాడే. ఇది శరీరం అని అన్నాడు, మళ్ళా క్షేత్రం అని అంటున్నారు. మరి శరీరమా క్షేత్రమా అంటే శరీరం. శరీరం అనంటే శీర్యతే ఇది శరీర. శీర్యతే అంటే నశించిపోతుంది, నశించిపోయే దానిని శీర్యతే అని అంటారు. నశించిపోతుంది కాబట్టి దానిని శరీరం అన్నారు. మరి క్షేత్రం అని ఎందుకన్నారు?
అంటే దాని గురించి కూడా ఆచార్యులు వారు చెప్తున్నారు. కుంతి అనంటే ఇక్కడ రెండు అర్థాలు చెప్పారు. వైరాగ్య బుద్ధి గలది, అంతేకాకుండా కుశాగ్ర బుద్ధి కలది అని. దాన్ని మనం నేను అదే చెప్పాను. కానీ ఇక్కడ విశేషించి వైరాగ్యము కుశాగ్రమైన బుద్ధి కలది అని అక్కడ చెప్పారు. సరే, అందువలన ఆవిడకు కుంతి అని పేరు. ఆ కుంతికి సంబంధించినటువంటి పుత్రుడు కాబట్టి నువ్వు కౌంతేయ అంటే నీవు కూడా అటువంటి కుశాగ్రమైనటువంటి బుద్ధి కలిగి వైరాగ్యపూర్వకమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు ధర్మాత్ముడవు అనేటువంటి దానితో చెప్పినట్లయినది. సరే, ఇప్పుడు క్షేత్రము అనే దాని గురించి వివరిస్తున్నారు. క్షేత్రమనంటే ఇప్పుడు పంట పొలము, పొలం ఉందిగా, పొలమును క్షేత్రం అని అంటారు. అంతేకాకుండా దాన్ని ఏమంటారు, తీర్థయాత్రలు వెళ్తారుగా, తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు దానిని కూడా ఏమంటారు, క్షేత్రము అని అంటారు. ఏమంటే విన్నారా? అది క్షేత్రము అని అంటారు, విన్నారా ఎప్పుడైనా?
టెంపుల్ అంటారు స్వామి, ఏదైనా గుడిని అంటారు.
క్షేత్ర దర్శనం అంటారు.
క్షేత్ర దర్శనం. క్షేత్ర దర్శనం అంటే దాన్ని క్షేత్రం, క్షేత్రం అని అంటే పవిత్రమైనటువంటిది, పవిత్రమైన ప్రదేశం కాబట్టి దానికి క్షేత్రం అని పేరు. తర్వాత పంట పొలం,
పుణ్యక్షేత్రం అని కూడా అంటారు. పుణ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం.
ఆ పుణ్యక్షేత్రం, పుణ్యక్షేత్రం అది పుణ్యమైనది కాబట్టి, పుణ్యమును ఇస్తుంది కాబట్టి పుణ్యక్షేత్రం. తీర్థయాత్రలకు వెళ్ళినాం కాబట్టి తీర్థయాత్ర ప్రదేశంగా ఉన్నది కాబట్టి తీర్థక్షేత్రం. తర్వాత క్షేత్ర దర్శనం, క్షేత్ర పాలకుడు, ఇట్లా వాటన్నిటికీ పేర్లు ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ ఆచార్యులు వారు ఏం చేస్తున్నారంటే క్షేత్రము అనే దానికి ఇక్కడ వివరణ రాస్తున్నారు. క్షేత్రం క్షతత్రాణాత్ క్షయాత్ క్షరణాత్ క్షేత్రవత్వ అస్మిన్ కర్మఫల నివృత్తే క్షేత్రమితి. దీనికి క్షేత్రం అని పేరు పెట్టారు. క్షేత్రం అంటే ఏంటి అనేటువంటి దాన్ని ఇక్కడ చెప్తున్నారండి.
క్షతత్రాణాత్ క్షయాత్ క్షరణాత్ క్షేత్రవత్వా అస్మిన్ కర్మఫల నిర్వృత్తే క్షేత్రమితి. చూడండి, క్షతత్రాణాత్, క్షతత్రాణాత్ అని అంటే ఏం చేస్తున్నారు? అయస్కాంత క్షేత్రం. అయస్కాంతం ఒక జాగాలో పెట్టామని అనుకోండి, అయస్కాంతం చుట్టూ ఒక సర్కిల్ ఏర్పడుతుంది. అంటే మీ దానికి సంబంధించి ఆకర్షించే సామర్థ్యం ఉంటుంది అయస్కాంతానికి. అంటే ఒక దాని చుట్టూ ఒక రెండు మూడు ఇంచీలో ఎంతో ఒక సర్కిల్లో నువ్వు పెట్టామంటే వెంటనే అది ఆకర్షించేస్తుంది. అలా ఉండేటువంటిది ఉందే అది ఫీల్డ్, దాన్ని ఫీల్డ్ అని అంటున్నాం. ఫీల్డ్ అంటే ఆ క్షేత్రం, అంటే ఆ అయస్కాంతం ఉన్నటువంటి దాని చుట్టూ ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని క్షేత్రం అని అంటారు. అంటే ఆ ఫీల్డ్, ఫీల్డ్ అని దాన్ని అక్కడ ప్రయోగం, ఇంగ్లీష్లో ఫీల్డ్ అని ప్రయోగం చేస్తారు. సరే, ఓ కుంతీపుత్రుడవగు ఓ అర్జున, శరీరమును గాయము నుండి రక్షిస్తాము కాబట్టి శరీరము క్షేత్రము. క్షతత్రాణాత్, క్షతత్రాణాత్. ఇప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు? డాక్టర్ ఆపరేషన్ చేస్తాడండి. శరీరానికి ఆపరేషన్ చేసి కుట్లేస్తాడు. బాగానే ఉంది. ఆ కుట్లు మానిపోతాయి చూడండి, కుట్లు సెట్ అవుతాయిగా. ఆ కుట్లు సెట్ అయిందే, ఆ కుట్లు సెట్ అయ్యేటట్లుగా చేసింది డాక్టర్ చేశాడా, శరీరం చేసిందా? మీకేమన్నా తెలుసా ఇది?
ఆ బాడీయే సెట్ అయ్యేటట్టు చేస్తుంది సార్. డాక్టర్ కుట్లేసి ఉంటారు. ఈ సహజంగా క్యూర్ చేసుకునే కెపాసిటీ ఉంటారు డాక్టర్.
అవును, అవును. అది అంటే ఏంటి, డాక్టర్ కేవలం నిమిత్త మాత్రంగా అతను ఎలా చెయ్యాలనో అలా చేస్తాడు. కానీ శరీరానికి శరీరానికే ఒక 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 అలౌకికమైన శక్తి ఉన్నది. ఏమిటి ఆ అలౌకికమైన శక్తి? అదే జీవము. నేను నిన్న మొన్న మొన్న చెప్పాను, జీవము. ఈ జీవం అనేటువంటిది ప్రాణశక్తి, శరీరము, ఈ మానసిక సామర్థ్యం అంటే ఈ తెలివి ఏవైతే ఉన్నదో దీ మూడింటిని కలిపి మూడింటిని కలిపి జీవం అని అన్నాం. ఆ జీవం అనేటువంటి దానికి గాయపడిన దానిని మాన్పివేయగలిగేటువంటి సామర్థ్యం ఉంటుంది. అందువలన అందువలన ఈ శరీరము గాయములు, ఈ శరీరానికి ఏమన్నా గాయాలైనా అనుకోండి, ఆ శరీరమే దానిని మాన్పేస్తుంది. డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు డాక్టర్ మాను డాక్టర్ దానికి సంబంధించిన మందులు కుట్లు వేసి పంపిస్తాడు. తర్వాత శరీరమే హీల్ అవుతుంది. ఒక్కొక్కసారి డాక్టర్ దగ్గరికి పోకపోయినా చిన్న చిన్న గాయాలైతే ఆ గాయాలు కూడా శరీరం అంతటా శరీరమే మాన్పు వేస్తుంది. ఒకటి. తర్వాత రెండవది చూడండి, ఇప్పుడు మీరు మిద్ది పైకి ఎక్కినామని అనుకోండి, ఒక రెండు మూడు అంతస్తులు పైకి పైకి పోయేటప్పటికి పైనుంచి కిందకు చూసామని అనుకోండి, ఒక ఒక నలభై అడుగుల పైలు ఉంటుంది. అంటే ఒక మూడు అంతస్తులు పైకి పోతే మూడు అంతస్తులు పైనుంచి కిందికి చూస్తే వెంటనే మనకు కండ్లు కొద్దిగా తిరిగినట్లు అవుతుంది. ఎందుకంటే ఆ హైట్ నుంచి కిందికి చూసే లోపల వెంటనే వెనక్కి అడుగేస్తాం. వెంటనే వెనక్కి అడుగేస్తామా లేదా అట్లాగే చూసుకొని ఉంటామా అంటే వెనక్కి అడుగేస్తాం. వేస్తారా వేరే అండి? మీరు మీరేరా?
అయ్యో! వేస్తాం సార్.
ఖచ్చితంగా వేస్తారు. ఎందుకు వేస్తున్నారు? అది మీరు మీరు మీ అంతటా మీరు అనుకొని వెనక్కేసారు అడుగేమన్నా. మీ అంతటా మీరు అనుకొని వెనక్కి అడుగేయలేదు. ఎందుకంటే అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అది అది దాన్ని ఏమంటారంటే అసంకల్పిత ప్రతీకార చర్య అంటారు చూడండి. అసంకల్పితంగా జరుగుతుంది. అసంకల్పితంగా జరగడం అనేటువంటిది శరీరాన్ని శరీరమే వెంటనే ప్రొటెక్ట్ చేసుకుని అది వెనక్కి తీసుకుంటుంది. తర్వాత ఈ శరీరంలో లోపల లోపల ఉన్నటువంటివి ఏదో చిన్న చిన్న, ఇప్పుడు తలనొప్పి వస్తుంది, లేదా పొట్ట నొప్పి వస్తుంది, లేదా ఈ ఊపిరి పీల్చినప్పుడు ఏదో ఒక చిన్న చిన్న ఇది వచ్చిందని అనుకోండి, దానికి మీరు నిర్మలంగా సింపుల్గా ఏమీ పెద్ద దానికి బరువు పెట్టకుండా మీరు నార్మల్గా కనిపెట్టారంటే ఆ శరీరం అంతటా శరీరమే మామూలుగా తనంతట తనే రెడీ చేసుకునేస్తుంది. ఇప్పుడు జ్వరం కూడా వచ్చిందని అనుకోండి, మామూలుగా చిన్నగా ఉండేటువంటి జ్వరానికి వీళ్ళు కంగారు పడిపోయి ఏదో ఒకటి చేసుకునేస్తారు. కానీ వీడు గన మైండ్ పీస్ఫుల్గా ఉండి నిజమును గ్రహించగలిగేటువంటి మార్గంలో గన ప్రయాణం చేస్తూ ఉండగలుగుతూ ఉంటే, దాన్ని కొద్దిగా కొద్దిగా దాన్ని చూస్తూ మనంగన ఉండగలిగితే ఆటోమేటిక్గా అది సెట్ అవుట్ అయిపోతుంది. కానీ వీడు ఉండలేడు అలాగా. వీడు ఉండలేకుండా వేరే విషయాలన్నింటినీ పట్టించుకుంటూ మైండ్ సక్రమంగా ఒక దీంట్లో స్టెబిలిటీగా లేదు కాబట్టి ఏమవుతుందంటే వీడు ఆ జ్వరం అనేటువంటిది మరీ పెరుగుతుంది, జ్వరం మరీ పెరుగుతుంది. అలా జ్వరం పెరిగేదానికి కారణం వీడే, జ్వరం తగ్గాలన్న కారణం వీడే. పైగా ఇంకోటి ఏంటంటే డాక్టర్లు తేల్చినది ఏమిటంటే, ఆపరేషన్ చేశారని అనుకోండి, ఆపరేషన్ చేసుకుంటే కొంతమందికి తొందరగా హీల్ అయిపోతుంది. ఇప్పుడు మేమున్నప్పుడు నేను ఉద్యోగం చేసేటప్పుడు పిల్లలు కాకుండా కొంతమందికి ఆపరేషన్లు చేస్తారు. ఒకేసారి ఒక్కొక్క రోజు ఏం చేస్తారంటే ఒక ఇరవై మందికి ఇరవై ఐదు మందికి కూడా చేస్తారు ఆపరేషన్లు. అయితే ఈ ఇరవై ఇరవై ఐదు మందికి ఆపరేషన్లు చేసిన సందర్భంలో కనీసం అంటే ఒక ఇద్దరికైనా సరే చీంపడుతుంది. అందరికీ ఒకే రకమైన మందులు ఇస్తారు, అందరికీ ఒకే రకమైన ఇంజక్షన్లు ఇస్తారు, భోజనం అనేటువంటిది కూడా అక్కడ హాస్పిటల్లో అందరికీ ఒకే రకంగా పెడతారు. కానీ ఇప్పుడు అందరికీ హీల్ అయిపోవాలి కదా, అందరూ అవే మందులు కదా తిన్నారు, అందరికీ అవే ఇంజక్షన్ కదా వేశారు, అయినా ఇద్దరికో ముగ్గురికో ఖచ్చితంగా చీంపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఇదేమవుతుందో ఎలా అవుతుందో ఏంటో అని వాళ్ళు ఎక్కువ బాధపడుతూ ఉంటారు, లోపల ఎక్కువ మదన పడుతూ ఉంటారు, అంటే మనస్సులో టెన్షన్ పడుతూ ఉంటారు. అలా టెన్షన్ పడుతూ ఉండే కారణం చేత అది తొందరగా హీల్ కాదు. అంటే మానసికంగా వాడికి ఆ సామర్థ్యాన్ని వాడు వాడు తెచ్చుకోలే. వాడు ఎంతసేపు టెన్షన్ పడుతున్నాడు, టెన్షన్ పడుతూ ఉన్న కారణము చేత ఇది హీల్ కాదు.
ఇది హీల్ కాదు. మిగిలిన ఈ పద్దెనిమిది మందిలో కూడా ఇంకొంతమంది ఉంటారు, దేవుడు పెట్టినట్లు అవుతుంది, జరిగేది జరుగుతుంది, ఆపరేషన్ జరిగిపోయింది జరగని అని దేవుని పైన భారం వేసేస్తారు చూడండి. అట్లాంటి వాళ్ళకు తొందరగా బాగైపోతుంది, తొందరగా బాగైపోతుంది. అంటే దేవుణ్ణి నమ్ముకున్నాడు కాబట్టి బాగైందని కాదు ఇప్పుడు అక్కడ అర్థం. వాడు శరీరాన్ని సాక్షి భావనతో చూడగలిగే స్థితికి వచ్చాడు వాడు అని అర్థం. అది అది మీరు పాయింట్ క్యాచ్ చేయాలి. ఆ పాయింట్ని పట్టుకోవాలి కానీ దేవుణ్ణి నమ్ముకున్నాడు కాబట్టి బాగైంది అని అనద్దు. ఆ దేవుడు ఎవరంటే ఆ దేవుడు వాడికి తెలియదు, వాడికి తెలియదు, దేవుడు ఏదో జరిగేది జరుగుతుంది అనేటట్లుగా వీడు ఉండిపోయాడు. అంటే మానసికంగా సింపుల్గా దాని నుంచి దూరం వచ్చినాడు, శరీరం నుంచి దూరం వచ్చినాడు. ఆ ఆ మానసిక సామర్థ్యము వలననే ఇది ఇంత బాగుపడింది. ఆ మానసిక సామర్థ్యానికే ఈ శరీరం ఇంత బాగా తట్టుకోగలిగిందనంటే నిజంగా మనస్సులో ఆ బ్రహ్మతత్వాన్ని గురించి వీడికి బాగా స్పష్టమైతే అప్పుడు ఇంకెలా ఉంటాడు వాడు? అది చెప్పడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి క్షతత్రాణాత్, క్షతత్రాణాత్ అంటే క్షత, క్షతగాత్రుడు. విన్నారా మీరు ఎప్పుడైనా? క్షతగాత్రుడు అంటే దెబ్బ తగిలి గాయపడినవాడు. అలా దెబ్బ తగలగా ఏదైతే ఉంటుందో దాని నుంచి త్రాణాత్ అంటే ఆ గాయము నుండి తనను తానే ఉద్ధరించుకుని తను తానే స్వయంగా రెడీ అయిపోగలిగేటువంటి సామర్థ్యం కలిగినది కాబట్టి దానిని క్షతత్రాణాత్ అని అన్నారు. తర్వాత ఇంకా క్షయాత్ క్షరణాత్ క్షేత్రవత్వ అస్మిన్ కర్మఫలే నివృత్తే క్షేత్రమితి అని చెప్తున్నారు. ఈ క్షేత్రం అనే దాని గురించి రేపు ఇంకొద్దిగా మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్షేత్రము, క్షేత్రం అంటే చూసుకోండి, ఇప్పుడు మనము క్షేత్ర దర్శనానికి ఎక్కడికెక్కడికో వెళ్తున్నాం.